జమ్మికుంట పట్టణంలోని ఫర్టిలైజర్ షాప్ లైన్లో మెగా స్పోర్ట్స్ షాప్లో జమ్మికుంట సిఐ రవి ప్రారంభించారు. జమ్మికుంట పట్టణంలోని క్రీడాకారులు వివిధ రకాల స్పోర్ట్స్ వస్తువులను కొనుగోలు చేసేందుకు హనుమకొండ కానీ కరీంనగర్ కానీ వెళ్లవలసిన అవసరం ఉండేది. క్రీడాకారుల యొక్క సౌకర్యార్థం జమ్మికుంట పట్టణంలోని ఫర్టిలైజర్ షాప్ లైన్లో మెగా స్పోర్ట్స్ షాప్ను జమ్మికుంట సిఐ రవి చేతుల మీదుగా ప్రారంభించారు. సందర్భంగా షాప్ యజమాని గడ్డెం రాజు గౌడ్, మధ్యర్ల రమేష్ మాట్లాడుతూ యువకులకు అవసరమైన అన్ని రకాల స్పోర్ట్స్ షూస్తో పాటు టీ షర్ట్స్, పాయింట్స్, వివిధ రకాల క్రీడా సామాగ్రి అందుబాటులో ఉండడం జరిగిందని, దూర ప్రాంతాలకు వెళ్లకుండా మన జమ్మికుంటలోని స్పోర్ట్స్ వస్తువులు కొనుగోలు చేసేలా అన్ని రకాల సౌకర్యాలు కల్పించినట్టు పేర్కొన్నారు.
పబ్లిసిటీ అయిందా మరి నీకు జమ్మికుంటలా?
ఇప్పుడే సార్.
పేపర్కి ఇట్లా ఇచ్చినావు అదే ఇనాగ్రేషన్ అది అని చెప్పేసి.
పేపర్కి పాంప్లెట్స్ పెట్టినా కానీ ఇంకా రాలేదు.
పేపర్కి ఇవ్వకపోయినావు ఉన్నాయి. జమ్మికుంటలో కూడా ఎంతమంది ఇంకోటి ఉన్నట్టు.
కానీ అక్కడ క్లాత్ ఐటమ్ ఏం లేదు మన దగ్గర, అన్ని ట్రాక్ సూట్స్ అవి ఇవి.
ఓకే.